నాకైతే ఒక ఆంటీ బ్లౌజ్ ఇచ్చింది. అరే నా బ్లౌజ్ కుట్రా, ఎట్లా వచ్చినా పర్లేదు అనేసి అని అంది. కానీ ఫస్ట్ ఒక బ్లౌజ్ ఇచ్చింది, బాగానే కుట్టా, కొంచెం నెక్ అయితే ఎక్కువైంది అనేసి చెప్పింది. అరే నెక్ కొంచెం ఎక్కువైంది కదరా అనేసి అంది. వచ్చి ఇంకో బ్లౌజ్ ఇస్తా, ఇది మాత్రం ఇంకా మంచి గుట్టు అనేసి అని అంది. సరే ఈసారి ఆంటీ అది నెక్ ఎక్కువైంది అనేసి అంది కదా, ఇంకా ఇదైతే మంచిగా కుట్టాలి అనే ఇంట్రెస్ట్ కొద్ది అయితే ఇంకా ఒక రోజు అయితే కటింగ్ అయితే చేసేసుకున్నా. చేసేసుకొని ఇంకా నెక్స్ట్ డే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఫ్రెష్ మైండ్తో అయితే మిషన్ అయితే పెట్టేసుకొని మంచిగా బ్లౌజ్ అయితే ఆమె చెప్పిన అన్ని మైండ్లో పెట్టేసుకొని మంచిగా సూపర్గా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసిన. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది బ్లౌజు. ఫస్ట్ అంటే ఒక ఒకసారి ఏంటంటే ఒక ఆమె ఇచ్చింది నాకు బ్లౌజు. ఆమె బ్లౌజ్ ఇచ్చి ఏం చేసిందంటే మస్తు పర్ఫెక్ట్ కుట్టిన బ్లౌజు, షోల్డర్స్ జారుతున్నాయిరా, ఇది జారుతున్నాయి, అది జారుతున్నాయి అంది. అసలు ఆమెను ఎవరు ఏమన్నా, నేను ఏమన్నా ఏమన్నా, ఆమెకు ఆమె వచ్చి అరే ఒక బ్లౌజ్ అయితే కుట్రా అనేసి అయితే అంది. కుట్టిన కుట్టిన తర్వాత ఇంకా ఆ బ్లౌజ్ని అయితే పదిసార్లు ఇప్పించింది. నాకు చాలా చిరాకు అనిపించింది. ఇట్లుండాలి, నీకు బ్లౌజ్ అనే మిస్టేక్ ఉంటే చెప్పు కుట్టేస్తా, అంతేగాని ఇంకా డబ్బులు ఆమె డబ్బులు ఇవ్వలే. ఇంకా లాస్ట్కి అయితే అంటే నేను డబ్బుల కోసం ఒక ఫస్ట్ ఫస్ట్ జర్నీలో ఉన్నా కదా, నేనంతా ఫస్ట్ మామూలుగా కుట్టా, డబ్బుల కోసం అయితే కుట్టలేదు. కానీ ఆంటీకి అయితే బ్లౌజ్ అయితే ఇది రెండో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం మస్తు అనిపించింది. పైపింగ్ చేయమంది, ఇంకా సిల్వర్ వాటి థ్రెడ్తో అయితే పైపింగ్ అయితే చేసేసిన. బ్లౌజ్ మాత్రం చాలా నీట్గా వచ్చింది. చాలా ఓపికగా కూడా కుట్టిన, వర్క్ నీట్గా రావాలి, ఆంటీ చెప్పినవి అన్నీ కరెక్ట్ మిస్ చేయకుండా కుట్టాలని అయితే ఒకటి మైండ్లో పెట్టేసుకొని కుట్టేసిన. కానీ బ్లౌజ్ మాత్రం నాది నాకే మంచిగా అనిపించింది, చాలా నీట్గా వచ్చింది. పైపింగ్ కూడా ఈసారి ఫస్ట్ టైం నీట్గా రావడం, ఇంత నీట్గా అయితే. ఇంకా ఆంటీ వస్తుంది, వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే ఇచ్చేస్తాం. మొన్న కూడా బ్లౌజ్ బాగుందండి, కానీ అంతకుముందు ఇచ్చిన ఆమె అయితే ఆమెను ఎవరో ఇవ్వమన్నట్టు ఆమెకామె వచ్చి బ్లౌజు మంచిగా కుట్టించుకుని రెండు బ్లౌజులు షోల్డర్స్ జారుతున్నాయి, అది జారుతున్నాయి అని చెప్పి అయితే ఇంకా డబ్బులు అయితే ఎగ్గొట్టింది. మస్తు కోపం వచ్చింది. దానికంటే ముందు కోపానికంటే ముందు చాలా బాధ అనిపించింది. ఎంతో రిస్క్ తీసుకొని కుడతా అయినా కూడా నువ్వు ప్రతిదీ దాంట్లో ఏదో ఒకటి ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పడం ఎందుకు, అట్లా చేయకండి. చూడండి లాస్ట్కి అయితే ఫైనల్ ఇలాగుంది బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది.